seemantham సమయంలో గర్భవతికి చేతి నిండుగా గాజులు వేస్తారు. అయితే గాజులు ఎందుకు ఇలా వేస్తారు, దీని వెనుకున్న ఉద్దేశం ఏంటి అనేది చూద్దాం. పెళ్లి, నిశ్చితార్థం, పూజలు, seemantham ఈ సమయాల్లో గాజులు ముఖ్యంగా కనిపిస్తాయి. పండుగలు, వేడుకల సమయంలో వీటిని స్త్రీలు ఇంకా ఎక్కువగా వేసుకుంటారు, అలంకరణగా భావిస్తారు. ఈ గాజులు ఊరికే వేసుకుంటారా లేదా ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా అనేది ఈరోజు చూద్దాం. ప్రసవం రోజు దాకా తీయకూడదు అని అంటారు. ఇది సంప్రదాయంగా భావిస్తున్నా దీని వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. చేతి మణికట్టు దగ్గర గర్భాశయానికి సంబంధించిన నాడులుంటాయి. చేతికి నిండుగా తొడిగిన గాజులు ఒత్తిడి పడడం వల్ల చేతులు వాపొచ్చి అవి నొక్కుకోవడం వల్ల సుఖప్రసవం అవుతుంది. చేతులు నిండుగా గాజులుంటే అవి గజ్జల కంటే ఎక్కువ శబ్దం చేస్తాయి, వినసొంపుగానూ ఉంటాయి. అయితే మట్టి గాజుల శబ్దం వలన గర్భంలో ఉన్న శిశువు మెదడులోని కణజాలం మృతి చెందుతుంది. ఆ శబ్దం వినికిడికి శక్తి మీద కూడా ప్రభావం పడుతుంది. కడుపులో ఉన్న బిడ్డకు ఈ శబ్దం నచ్చుతుంది. అలాగే మెదడు చక్కగా ఆరోగ్యకరంగా ఉంటుంది. గాజుల శబ్దం వల్ల గర్భవతికి ఒత్తిడి తగ్గి బిడ్డ ఆరోగ్యం మెరుగుదలవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. వాటిని చూసినప్పుడల్లా కూడా చూడముచ్చటగాను ఉంటుంది. పూర్వకాలంలో ఎక్కువగా బంగారు గాజులు లేదా మట్టి గాజులను వేసుకునేవారు. ఎందుకంటే బంగారము, మట్టి వీటిల్లో మహిళల్లో ఉన్న శక్తి తత్వం కనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. గాజులు వేసుకోవడం అనేది చుట్టూ ఉండే వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తుంది, చెడు వైబ్రేషన్స్ని తిప్పికొడుతుంది.